హాయ్ అండి, welcome to my channel. So umbrella hands అనేవి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. సో హ్యాండ్స్ కింద మన నార్మల్ హ్యాండ్స్ లాగానే ఇంకొక లేయర్ అయితే వస్తుందండి. మనకి హ్యాండ్స్ కుట్టి పైనుంచి అంబ్రిల్లా హ్యాండ్స్ అయితే వేస్తామన్నమాట. సో అది ఎలా కట్ చేసుకోవాలి అనేది వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ అనేది డబల్ ఫోల్డ్ వేసేసుకోండి, అంటే నాలుగు మడతలు హ్యాండ్స్ కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా వేసేసుకొని ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే డ్రా చేయండి. తర్వాత ఖర్చు కోసం ఇంకొక లైన్. సో ఇలా డ్రా చేసిన తర్వాత నార్మల్ హ్యాండ్ అయితే ఫోర్ అండ్ హాఫ్ అండి, ఓకేనా. ఇది మనకి లేయర్ వస్తుంది, పైనుంచి అంబ్రిల్లా హ్యాండ్స్ వస్తాయి, లోపల షార్ట్ హ్యాండ్స్ వస్తాయి అనమాట. అందుకోసం త్రీ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనమాట. లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అండి, ఖర్చు కోసం ఇంకొక టూ ఇంచెస్. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఇక్కడ పావుతక్కువ ఏడు ఇంచులు అనమాట ఆర్మ్ రౌండ్, ఓకేనా. ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి పావుతక్కువ ఏడు ఇంచులు, ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు ఇలా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి, ఓకేనా. ఇక్కడ ఒకటిన్నర ఉండేలా చూసుకోండి, ఒకటిన్నర ఉండేలా చూసుకొని ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. సో ఇవి షార్ట్ హ్యాండ్స్ అనమాట, మనకి అంబ్రిల్లా హ్యాండ్స్ కింద వస్తాయి షార్ట్ హ్యాండ్స్, అందుకోసం ఇలా చిన్నగా కట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు హ్యాండ్స్ లేకపోయినా పర్వాలేదు అనుకుంటే మీరు నార్మల్గా హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ పీస్లోనే మనకి ఏదైతే బ్లౌజ్ పీస్ వచ్చిందో ఎయిటీ పాయింట్స్ బ్లౌజ్ పీస్లోనే నేను అంబ్రిల్లా హ్యాండ్స్ బ్లౌజ్ మొత్తం కూడా కట్ చేశానండి. సో ఇప్పుడు ఈ హ్యాండ్స్ కట్ చేశాను కదా, ఈ హ్యాండ్స్ని బట్టే నేనైతే అంబ్రిల్లా హ్యాండ్స్ అనేవి కట్ చేస్తానండి. నా మెథడ్ ప్రకారం చాలా సింపుల్గా ఈజీగా కట్ చేసుకోవచ్చు అండి. సో అస్సలు టచ్ లేని వాళ్ళు కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే చూపిస్తానండి. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్, ఓకేనా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి సో ఇదన్నమాట. మనకి ఆల్రెడీ నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కట్ చేశాను. కట్ చేసిన తర్వాత షేప్ బెల్ట్ కూడా కట్ చేశానండి. ఈ క్లాత్ అయితే మిగిలింది, చిన్న సైజు బ్లౌజే కాబట్టి వస్తుందండి. దీంట్లోనే ఇప్పుడు ఒక లేయర్ హ్యాండ్స్ అయితే అంబ్రిల్లా హ్యాండ్స్, ఇంకొకటి వచ్చేసి మనకి షార్ట్ హ్యాండ్స్ కోసం కూడా దీంట్లోనే కట్ చేయాలి. అందుకోసం నేనైతే ఇక్కడ ఎడ్జెస్ అనేవి స్ట్రైట్ గా ఉండడం కోసం కట్ చేస్తున్నాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకుని ఇప్పుడు మనకి ఎంత పొడవు కావాలో అంబ్రిల్లా హ్యాండ్ అనేది చూసుకోవాలి. ఇక్కడైతే సిక్స్ ఇంచెస్ పెట్టమన్నారండి అంబ్రిల్లా హ్యాండ్స్ అనేవి. నేను ఒక వన్ ఇంచ్, ఎందుకంటే మనకి ఒక సైడ్ వచ్చేసి పీకో చేస్తాం కదా హ్యాండ్స్ కి జిగ్ జాగ్ అనేది చేయాలి, అందుకోసము అదైతే ఒక వన్ ఇంచ్ అయితే తీసుకుంటున్నానండి ఖర్చు కోసము. ఈ సెవెన్ ఇంచెస్ ఏదైతే ఉందో అక్కడ ఈ హ్యాండ్ అనేది పెట్టేసుకోండి. మనం కట్ చేసిన హ్యాండ్ అనేది పెట్టేసుకోండి. మనకి ఎంత పొడవు కావాలో అంత పొడవు చూసుకొని అక్కడ హ్యాండ్ అనేది పెట్టేసుకోండి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కట్ చేసేయండి. ఈ హ్యాండ్కి స్ట్రైట్గా ఇది ఎలా ఉందో అలా కట్ చేసేయండి. మీకైతే పర్ఫెక్ట్గా వస్తుందండి అంబ్రిల్లా హ్యాండ్ అనేది, ఓకేనా. ఇలా కట్ చేసింది, స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత ఇటు సైడ్ వచ్చేసి మన హ్యాండ్ కరువు షేప్ ఉంది చూసారా, సేమ్ అలాగే కట్ చేసేయాలి, ఓకేనా. ఇలా అన్నమాట.
ఇలా హ్యాండ్ కరువు షేప్ ఉంది కదా, ఈ విధంగా కట్ చేసేయాలి. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా చూసుకోవాలి అంటే, అంటే మనకి అంబ్రిల్లా హ్యాండ్ లాగా ఎలా చేయాలి అంటే, ఇది హ్యాండ్ కదండి, మనకి నార్మల్ హ్యాండ్ ఇలా ఉంటుంది కదా. ఇలా ఉన్న తర్వాత ఇటు సైడ్ మనకి చంక భాగం జాయింట్ వేసుకుంటాం కదా, అటు సైడ్ స్ట్రేట్ గా ఉన్న పీస్ అనేది జాయింట్ వేసుకోవాలి. ఓకేనా? ఇలాగా అటు సైడ్ వచ్చేసి మనం చంక భాగం సైడ్ స్ట్రేట్ గా ఉన్న పీస్ జాయింట్ వేసుకుంటే కరువు షేప్ తిరిగిన సైడ్ మనకి కిందికి వస్తుందండి, అంబ్రిల్లా హ్యాండ్ లాగా ఉంటుంది అనమాట. మనకి బ్లౌజ్ అనేది చిన్నగా అంటే క్లాత్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకున్నామంటే మనకి డిజైన్ వస్తుంది, మనకి అందులోనే బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. ఇటు సైడ్ మనకి హ్యాండ్ సంక భాగం అయితే ఏదైతే జాయింట్ వేసుకుంటామో అటు సైడ్ వచ్చేసి స్ట్రేట్ గా ఉన్నది ఇలా జాయింట్ అనేది వేసుకోవాలి. సో ఇటు సైడ్ కింద సైడ్ పీకో చేపించుకోవాలండి. మనకి హ్యాండ్ కరువు షేప్ తీస్తాం కదా, అటు సైడ్ పీకో చేపించేసుకోవాలన్నమాట. సో ఇది ఒక లేయరు. ఇంకొక లేయర్ వచ్చేసి నేను శారీలో కట్ చేస్తానండి. సో ఇప్పుడు దీనికైతే మనం నార్మల్ హ్యాండ్ లోపల చిన్న హ్యాండ్ అయితే పెడతాం కదా, అంబ్రిల్లా హ్యాండ్ కింద షార్ట్ హ్యాండ్ పెడుతున్నామని దానికోసము ఇలా దీనికైతే ఈ మిగిలిన పీస్ పీస్లో అయితే ఇది కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? దీనికి ఇంకొక లేయర్ కావాలి అనుకుంటే, హ్యాండ్స్ అవసరం లేదు అనుకుంటే టూ లేయర్స్ దీంట్లోనే వస్తాయి. హ్యాండ్ కావాలి అనుకుంటే ఇలాగ వన్ లేయర్ పెట్టుకొని ఇంకొక లేయర్ వచ్చేసి శారీలో తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడైతే నేను షార్ట్ హ్యాండ్స్ కోసం అయితే ఇది కట్ చేశానండి. సో ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? ఇది ఒక లేయర్ కదా, ఇంకొక లేయర్ వచ్చేసి నేను శారీలో కట్ చేస్తాను. ఇదైతే ఇక్కడ అనమాట. ఇది హ్యాండ్ కుట్టిన తర్వాత పైనుంచి అయితే జాయింట్ వేసుకోవాలి. నేను వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా కుట్టుకోవాలి అంబ్రిల్లా హ్యాండ్స్ అనేవి. సో ఇదైతే శారీ అండి. నేనైతే ఫస్ట్ పీకో చేపించేసాను శారీని. సో ఇదేంటంటే వాళ్ళు టూ లేయర్స్ ఫస్ట్ అయితే ఒక లేయర్ పెట్టండి అని చెప్పారనమాట. తర్వాత శారీలోది కూడా పెట్టండి అని చెప్పేస్తే నేను దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. మనం ఏదైతే హ్యాండ్ కట్ చేసామో దానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా కట్ చేశాను. ఓకేనా? ఇప్పుడు ఇది రెండు కూడా పీకో చేపించాలి. కింద సైడ్ పీకో చేపించేసుకొని ఇటు సైడ్ మనము కుట్టుకున్నామంటే సరిపోతుందండి. మీకు క్లియర్గా నేను కుట్టేటప్పుడు చూపిస్తాను చూడండి. ఇటు కింద సైడ్ అయితే పీకో చేసేసుకోండి. పీకో చేసేసుకున్న తర్వాత ఈ హ్యాండ్కి లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకున్నాను చూడండి. షార్ట్ హ్యాండ్కి లైనింగ్ అనేది జాయింట్ వేసేసుకున్నాను. తర్వాత కింద సైడ్ వచ్చేసి నేనైతే మొత్తం ఫోర్ హ్యాండ్స్ పీకో చేసేసాను అనమాట. స్ట్రైట్గా ఉన్న సైడ్ కాకుండా మనం కరువు షేప్ తీసాం కదా, కరువు షేప్ సైడ్ పీకో చేసేసాను. ఓకేనా? ఇలా అనమాట. చూడండి, స్ట్రైట్గా ఉన్నది వదిలేసుకొని కరువు షేప్ సైడ్ పీకో చేపించిన తర్వాత దేని దానికి టూ పీసెస్ అనేవి సపరేట్ చేసేసుకోండి. చూడండి, ఒక లేయర్ మీద ఇంకొక లేయర్, శారీ క్లాత్ అనేది కింద వైపు, మనకి బ్లౌజ్ పీస్ అనేది పైన వైపు, ఈ విధంగా. సో ఇది చాలా సింపుల్ అండి. చూడండి, ఇలా స్ట్రైట్ గా మధ్యలోకి చూసుకొని ఇలా వస్తుంది అనమాట. ఇది కింద వస్తుంది, పైనుంచి లేయర్స్ అనేవి వస్తాయి.
ఓకేనా? ఇప్పుడు చూడండి, మిడిల్ పార్ట్ ఉంది కదా, దీనికి కింద వైపు ఇది మనకి షార్ట్ హ్యాండ్ లోపల ఉంటుంది కాబట్టి మీరు కావాలంటే పైపింగ్ వేసేసుకోండి. కాకపోతే నేను పైనుంచి ఎలాగో అంబ్రెల్లా హ్యాండ్స్ వస్తాయి కాబట్టి కింద సైడ్ అయితే కొంచెం మలిచి కుట్టేస్తున్నాను అనమాట. సో ఇది దీనికి అవసరం లేదండి, ఎందుకంటే ఇది కనిపించదు మనకి. ఓన్లీ కింద అన్కంఫర్టబుల్ ఉండడం కాకుండా కొంచెం కంఫర్ట్ ఉండడం కోసం మాత్రమే ఈ హ్యాండ్స్ అనేవి పెట్టించుకుంటారనమాట. ఓకేనా? లేకపోతేనే లుక్ అనేది బాగుంటుందండి. ఈ హ్యాండ్స్ ఉండడం వల్ల అంత లుక్ అయితే ఏమనిపించదు. కాకపోతే వాళ్ళ ఇష్టం, కస్టమర్స్ చెప్పినట్టే మనం స్టిచ్ చేయాలి కాబట్టి ఇలా హ్యాండ్స్ అనేవి చిన్న హ్యాండ్స్ అనేవి పెట్టాను అనమాట. ఇది మిడిల్ పార్ట్ ఉంది కదా, దీనికి ఈ మిడిల్ పార్ట్కి దీని ఇప్పుడు మనం ఏదైతే అంబ్రెల్లా హ్యాండ్స్ కోసం కట్ చేసుకున్నామో దీని యొక్క మిడిల్ పార్ట్ అనేది ఉంటుంది కదా, ఈ మిడిల్ పార్ట్ చూసుకోండి, సగానికి చూసుకొని దీనికి జాయింట్ వేసుకోవాలన్నమాట. చూడండి, స్ట్రైట్గా ఉన్న వైపు మనము ఇక్కడ ఇలా జాయింట్ వేసేసుకోవాలన్నమాట. అప్పుడు కిందకి కరువు షేప్ అనేది వచ్చేస్తుంది. సో మనకి అంబ్రెల్లా హ్యాండ్స్ అనేవి చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో మీరు పికో చేసేటప్పుడు కొంచెం లాగినట్టుగా చేశారంటే ఇంకా మంచి షేప్ అనేది వస్తుందండి, కింద మంచిగా లేయర్గా భలే వస్తుంది అనమాట. సో ఇలా అయితే కుట్టేసుకోండి. మీరు డైరెక్ట్ కుట్టుకున్నా సరే, కొంచెం మిగిలిన క్లాత్ కుచ్చులు పెట్టి కుట్టుకున్నా సరే, ఇంకొంచెం పొడవు అనేది తీసుకొని మధ్యలో కుట్లు అనేవి అంటే కొంచెం చిన్న చిన్న కుచ్చులు అనేవి పెట్టుకున్నా సరేనండి. సో ఇలా అయితే కొంచెం సింపుల్ అండ్ ఈ బాగుంటుంది కాబట్టి నేనైతే ఇలాగా క్లాత్ అనేది మనకి తక్కువగా ఉంది కాబట్టి ఇలాగైతే కుడుతున్నానండి, జస్ట్ డిజైన్ కోసం అనమాట. సో ఓకేనా, క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంది మనకు అనుకుంటే కొంచెం ఎక్కువగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కరెక్ట్గా హ్యాండ్ షేప్ అనేది తీసేసాను. ఇప్పుడు చూడండి, మనకి అంబ్రెల్లా హ్యాండ్స్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఓకేనా, ఇదనమాట. లోపల చిన్న హ్యాండ్, పైనుంచి టూ లేయర్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇంకొకటి హ్యాండ్ కూడా సేమ్ ఇంతేనండి. దీనికి మిడిల్ పార్ట్ అనేది చూసుకోండి. మనకి మిడిల్ పార్ట్ చూసుకున్న తర్వాత ఈ హ్యాండ్ కూడా రెండు కూడా సమానంగా పట్టేసుకొని, ఓకేనా, చూసుకోండి దేని దానికి కరెక్ట్గా చూసుకొని టక్స్ ఇచ్చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారండి. టక్స్ ఇచ్చేసుకున్న తర్వాత ఈ రెండు కూడా మిడిల్లో చూసేసుకొని దీనికి జాయింట్ వేసేసుకోవాలన్నమాట. వన్ సైడ్ మనకి చంక భాగం దగ్గర జాయింట్ అనేది వేసుకోవాలండి. శారీ లేయర్ అనేది కింద నుంచి రావాలి, ఈ బ్లౌజ్ పీస్ అనేది పైనుంచి రావాలి. మీ ఇష్టం, అది మీరు ఎలా అయితే వేసుకోవాలి మీ డిజైన్ బట్టి మీరైతే కుట్టుకోండి. కాకపోతే ఇలా అయితే చాలా సింపుల్ అండి, మనకి క్లాత్ ఎక్కువగా అవసరం లేదనమాట. తక్కువ క్లాత్తోనే ఇలా అంబ్రెల్లా హ్యాండ్స్ అనేవి డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా, అదైతే ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో తక్కువ హ్యాండ్స్ వచ్చినప్పుడు కొంతమంది డిజైన్ అనేది కావాలి అంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా కుట్టుకోవచ్చు అనమాట. ఓకేనా, ఇది.
సో ఇదైతే నాకు భలే నచ్చిందండి, చాలా బాగుందన్నమాట, ఈజీగా ఉంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం నార్మల్ హ్యాండ్ ఎలాగైతే స్టిచ్ చేసుకుంటామో సేమ్ అలాగే కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? షోల్డర్ యొక్క జాయింట్కి మనకి హ్యాండ్ యొక్క మిడిల్ పార్ట్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకోవాలి. సేమ్ మనం హ్యాండ్ కుట్టుకున్నట్టే కుట్టుకోవాలండి. ఓకేనా? సరిపోతుంది అనమాట. ఇలా వన్ ఇంచ్ లేదంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే మాత్రం మధ్యలో కుచ్చులు అనేవి పెట్టుకోండి. ఇటు ఇటు సైడ్ కూడా సేమ్ అంతే, మిడిల్లో నుంచి కుట్టుకోవాలన్నమాట హ్యాండ్ ఎప్పుడైనా సరే. ఇంకొక కుట్ట అనేది వేసేసుకోండి. సో అటు సైడ్ కూడా సేమ్ ఇలాగే కుట్టుకున్న తర్వాత మనకి బ్లౌజ్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. హ్యాండ్స్ అయితే చాలా బాగుందండి, లుక్ అయితే సూపర్ అనిపించింది నాకైతే. తక్కువ క్లాత్తోని మనకి ఎయిటీ కూడా లేదండి, చాలా తక్కువ వచ్చింది బ్లౌజ్. చిన్న బ్లౌజ్ కాబట్టి సరిపోయింది అనమాట, కొంచెం పెద్దవాళ్ళకైతే సరిపోదండి. సో ఇదన్నమాట. Thank you.